కృష్ణానదీ తీరంలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు దిశగా ప్రభుత్వం ఇందులో భాగంగా ఇబ్రహీంపట్నం లంక భూములను పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పరిశీలించారు. మూలపాడు సమీపంలో కృష్ణానదీ తీరంలో క్రీడా నగరం స్పోర్ట్స్ సిటీ నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇందుకోసం అక్కడ పెదలంక, చిన్నలంక గ్రామాల పరిధిలో పదహారు వందల ఎకరాలని ప్రాథమికంగా గుర్తించింది. అత్యాధునిక వసతులతో స్పోర్ట్స్ సిటీని, దానిలో భాగంగా అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం నిర్మించాలని ప్రతిపాదన ఉంది. స్పోర్ట్స్ సిటీకి ప్రతిపాదిస్తున్న ప్రాంతం రాజధాని అమరావతిలోని రాయపూడికి ఎదురుగా ఉన్న కృష్ణానదికి రెండో పక్కన ఉంది. అమరావతిని మచిలీపట్నం హైదరాబాద్ జాతీయ రహదారితో కలుపుతూ నిర్మించనున్న ఐకానిక్ బ్రిడ్జికి పక్కనే స్పోర్ట్స్ సిటీ వచ్చే అవకాశం ఉంది. పార్కింగ్ వంటి వసతులతో కలిపి ఇక్కడ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి దాదాపు వంద ఎకరాల వరకు అవసరమవుతుంది. ఈ స్టేడియం నిర్మాణానికి అయ్యే ఖర్చులో అరవై శాతం ఇచ్చేందుకు బీసీసీఐ అంగీకరించింది. మిగతా నలభై శాతం ఏసీఏ భరిస్తుంది. మౌలిక వసతులకయ్యే ఖర్చులోనూ కొంత ఇచ్చేందుకు బీసీసీఐ ముందుకొచ్చింది. అమరావతి స్పోర్ట్స్ సిటీలో క్రికెట్ స్టేడియం నిర్మాణం పూర్తయితే ఒక సంవత్సరంలో కనీసం పది అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయించేందుకు బీసీసీఐ అంగీకరించినట్టు సమాచారం. రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఇటీవల దుబాయ్, విశాఖపట్నంలో క్రికెట్ మ్యాచ్లకు హాజరైనప్పుడు ఐసీసీ చైర్మన్ జైషాతో ఈ అంశంపై చర్చించారు. అంతర్జాతీయ మ్యాచ్లు కేటాయించేందుకు ఆయన హామీ ఇచ్చినట్టు తెలిసింది. కృష్ణానది లంక భూముల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, జలవనరుల శాఖ అధికారులు, ఇతర అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించాం. దాని ఆధారంగా ముందుకెళ్తామని తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులు ఊపందుకున్నాయని, నెలాఖరుకు సుమారు పదిహేను వేల మంది కార్మికులు రోజువారీ పనుల్లో పాల్గొంటారని చెప్పారు.